ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రము నాయన. దయగలిగిన మా దేవుడు, కృపగలిగిన మా దేవుడు, ఉదయ కాలములో తండ్రి మరొకసారి మీ సన్నిధానములో ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రభువా, ఈ దినం చూడలేక ఎంతమంది గతించిపోయినారయ్యా నాయన. మేము ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన మెలకువను బట్టి అయ్యా మా ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతో మంది నిద్రమత్తులో ఉంటున్నారయ్యా. ఎంతో మంది ప్రభువా లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు అయ్యా. మమ్మల్ని బ్రతికించి ప్రార్థన కొరకు ఆయుష్ను పొడిగించినందుకు వందనాలు. అనేకుల క్షేమం కొరకు, అనేకుల రక్షణ కొరకు మేము ప్రార్థించటానికి నీ ప్రణాళికలో అయ్యా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాను. జీవం కలిగిన దేవుడుగా, గొప్ప తండ్రిగా నాకు మాకున్నందుకు స్తోత్రములు అయ్యా. ఈ ఉదయ కాలమున ప్రభా ఎక్కువ జామున లేచి తండ్రి అయ్యా నీ నామస్మరణ చేయటానికి, నీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి ప్రభువా మీరిచ్చిన దయను బట్టి వందనాలు, కృపను బట్టి వందనాలు నాయనా. నువ్వెంతో నమ్మదగిన దేవుడవు, కరుణా సంపన్నుడవు, దయగల తండ్రి, మీకు స్తోత్రము నాయన. ఈ ఆఖరి దినాలలో, ఈ భయంకరమైన దినాలలో ప్రభువా మేము ఉంటుండగా తండ్రి మాతో మీ సన్నిధి ఉంచినందుకు స్తోత్రములు నాయన. ప్రభా ఎంతో మంది అయ్యా మరి నాయన నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక కొట్టుమిట్టాడుతున్న ప్రజలను బట్టి మీకు వందనాలు. దేవా, కుటుంబంలో తండ్రి అయా ప్రభ ఆశీర్వాదము లేక, దీవెన లేక, అయా కుటుంబం ఐక్యత లేక నాయన ఎంతమంది ప్రభా చెల్లా చెదురైపోయిన కుటుంబాల కొరకు ఇలా ఉదయకాలమున ప్రార్థన చేయించున్నాను. దేవా మీ వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ప్రార్థన ద్వారా అనేకులు అయా మా ప్రభా విని మా తండ్రి వారి జీవితాలు సరి చేసుకోవటానికి దేవుని యందు అయా మా ప్రభువా నమ్మకం ఉంచటానికి సహాయం చేయండి. ప్రియమైన తండ్రి, ఈ లోకం అశాశ్వతమైనది, ఈ లోకం వట్టిది ప్రభువా. ఒక్క క్షణంలోనే ప్రభువా ఈ లోకమును వదిలిపెట్టే టైం ఉంది తండ్రి. అయా దాని గురుతెరగక మానవులు ఎంతో ప్రభువా అయా వ్యర్థ ప్రయాసము పడుతూ ఉన్నారు నాయన. దేవా కనికరించము, దేవా కృప చూపించము, కార్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా ఈ ఉదయ కాలములో దేవా ఎంతో మంది నాయన మా ప్రభువా రోగ పీడితులై అయా మా తండ్రి ఉంటుండగా నా తండ్రి వారందరినీ మీరు ముట్టి స్వస్థపరచండి అయ్యా, బాగు చేయండి అయ్యా. మీకు స్తోత్రము నాయన. ప్రభువా ఎంతో మంది యవనస్తులు ప్రభువా అయ్యా నా ప్రియ తండ్రి వారి ఇష్టం వచ్చిన దారులు వెళుతూ ప్రభువా చెడిపోతూ ఉన్నారు నాయన. వారి కొరకు ఈ ఉదయ కాలమున ప్రార్థన చేయించున్నాను. పసిబిడ్డల కొరకు వారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. జీవంగల దేవుడవుగా మంచి తండ్రిగా మాకున్నందుకు స్తోత్రములు నాయన. ఈ ఉదయ కాలమున మా తండ్రి ప్రభువా మేము అనేకుల కొరకు ప్రార్థన చేయటానికి అయా మీరు బ్రతికించినందుకు వందనాలు. అయా మీరు బ్రతికించినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తుంటున్నాము. ప్రేమ కలిగిన తండ్రి అయా ఎంతో మంది ప్రభువా అయా రోగుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు పక్షవాయుతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. అయా చెప్పుకోలేని వ్యాధులతో అయా జీవిస్తున్న ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రేమ కలిగిన తండ్రి మీ కొందనాలు, దయగలిగిన తండ్రి మీ కొందనాలు. ఈ ఆఖరి దినాలలో ఉంటున్నాము నాయన, ఈ భయంకరమైన దినాల్లో ఉంటున్నాము నాయన. ఈ లోకము ప్రభువా నీటి బుడగ లాంటిది తండ్రి. అయ్యా నీటి మీద బుడగ ఎప్పుడు టప్పుమని పగులుతుందో తెలియదు నాయన. మానవుని జీవితము కూడా అలాంటిదని మీరు తెలియపరుస్తున్నారు. మానవుని జీవితము గడ్డిపో లాంటిదని గడ్డితో పోలుస్తున్నారు, నీటి బుగ్గతో పోలుస్తున్నారు. దేవా మీకు స్తోత్రము నాయన. ఇలాంటి అశాశ్వతమైన అయ్యా మా ప్రభువా ఆ జీవితాలు గడుపుతూ ఉంటున్నప్పుడు ఈ లోకములో ప్రభువా మరి నాయన వారు ఉంటున్నప్పుడు తండ్రి అయా మరి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. మీ స్తోత్రములు. ఈ క్షణంలో చనిపోతే అయ్యా మేము దేవుని రాజ్యములో ఉండాలనే ఆశ ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలి నాయన. ఈ ఆఖరి దినాలలో ప్రభువా ఆ పరమ రాజ్యం కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. దేవా మీ స్తోత్రములు తండ్రి. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవా మీకు స్తోత్రములు నాయన. అయ్యా రక్షణ లేక, మారు మనసు లేక, పశ్చాత్తాపడే మనసు లేక కక్షలతో ప్రభా మానవులు చెడిపోతూ ఉన్నారు. దేవా, మీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి, మీరు ఎంతగానో మీరు అయా మీరు ప్రేమిస్తూ ఉన్నారు. మీ ప్రేమ చాలా గొప్పది నాయన. మీ ప్రేమకు ఇంత అని కొలత లేదు. అయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ఉదయ కాలంలో తండ్రి ఈ యొక్క ఆన్లైన్ లో ప్రార్థన చేస్తుండగా అనేకులు ప్రభువా అయా వినగలిగే మనసు, గ్రహింపగలిగే మనసు, అయా ఈ ప్రార్థన యొక్క మాటలు వారి హృదయాలు తాకటకు సహాయం చేయండి. వారి హృదయాలను కదిలించటకు సహాయం చేయండి. వారి హృదయాలలో ప్రభువా ఒక మంచి ప్రభువా మనసు, స్థిరమైన మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రేమగల తండ్రి వందనాలు. అయ్యా, ఎంతోమంది యవనస్తులు అయ్యా మా ప్రభువా నీ కాడి కిందికి రావాలని మీరు ఆశిస్తున్నారు. దేవా, నీ మార్గములో ప్రభువా నడిస్తే క్షేమము తండ్రి. అయ్యా, మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా మా ప్రభువా యవన బిడ్డలు ఎంతో చెడిపోయి అయ్యా మా ప్రభువా నాయన మా తండ్రి వివాహము కాకముందే నాయన మా ప్రభువా బైకుల మీద వెళ్ళి అయ్యా యాక్సిడెంట్లతో చనిపోయి వారి జీవితాలు వ్యర్థపరుచుకుంటున్నారు. దేవా, మీ కృప చూపించము, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. అటు వారి కుటుంబాల కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. ఒక కుటుంబంలో ఒక మంచి వ్యక్తి ఉంటే ప్రభువా ఆ కుటుంబం ఎంతో క్షేమకరంగా ఉంటుంది. ఒక కుటుంబంలో ప్రభువా ఒక తండ్రి వినలేని మనసు కలిగిన మనసు ఉంటే, మనిషి ఉంటే తండ్రి ఆ కుటుంబానికి ఎప్పుడూ శాంతి సమాధానము లేకుండా ఉంటుంది. దేవా, ఇటు పరిస్థితుల్లో తండ్రి మీ కృపను మీ దయను చూపించము నాయన. అయా కుటుంబాల క్షేమతి కొరకు ఈ ఉదయకాలమున ప్రార్థన చేస్తున్నాను. అయా వారి విద్య, అయా మా తండ్రి వారి యొక్క ఆ చేస్తున్న ప్రతి వ్యాపారమును, అయా ప్రతి ఒక్క పనుల్లో మీ దయ చూపించము నాయన. మీ వైపు చూసి ముందుకు నడుస్తూ సహాయం చేయం. వారి కుటుంబాలు కట్టుకొని అయా సుఖ క్షేమతిలో ఉండటానికి అయా మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. ప్రేమగల తండ్రి మీ కొందనాలు, దయగలిగిన తండ్రి మీ కొందనాలు, స్తోత్రములు నాయన. నువ్వెంత నమ్మదగిన దేవుడవు, కృపగలిగిన తండ్రివి, మంచి రాజు మాకు నన్ను స్తోత్రములు తండ్రి. అయా ఈ దినమున మా తండ్రి మీ పాదాలు పట్టుకొని మొరపెడుతున్నాను నాయన. అయా కనికరించుము తండ్రి, కృప చూపించుము, అద్భుత కార్యము దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ప్రేమ కలిగిన తండ్రి, అయ్యా ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ యొక్క సమయమును బట్టి, ఈ దినమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎంతో మంది దినము చూడలేక పోయినారు, గతించిపోయినారు తండ్రి. వారికంటే గొప్పవారు కాదు కానీ మిగిలిన వ్యక్తులు అయా నీ దయ కొరకు, నీ కృప కొరకు మీరు బ్రతికించినారు. అయా మీరు ఆయుస్సును పొడిగించినందుకు మీకు స్తోత్రములు నాయన. మా ప్రభువా, కనికరించము, దయపాలించమని ప్రార్థిస్తున్నాను. నా జీవితంలో తండ్రి మీరు చేసిన మేలును బట్టి వందనాలు. అయ్యా మా ప్రభువా, అయ్యా మేము రక్షణ పొంది అనేకుల రక్షణ కొరకు అయా ప్రాధేయపడటానికి సహాయం చేయండి అయ్యా. దేవా, మే ప్రభువా, మేము సుఖముగా ఉండాలంటే అయా మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని లేఖనం చెప్తుంది ప్రభువా. లేఖన ప్రకారముగా మీ సన్నిధిలో అయా జీవిస్తే మంచిది నాయన. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దయను చూపము, కనికరించము, అద్భుత కార్యం దయచేయండి ప్రభువా. ఈ ఆఖరి దినాలలో ఉంటున్నాము నాయన. ఎక్కడ చూసినా ప్రభువా మోసము, దగ, అన్యాయము, అక్రమము విస్తరించిపోతుంది నాయన. అనేకుల ప్రేమ చల్లారుతుంది నాయన. అంతవరకు సహించేవారు ధన్యులని వాక్యం వివరిస్తుంది ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి నాయన. ఈ ఉదయకాలమున ప్రభువా ఈ యొక్క ప్రార్థన చేస్తుండగా నాయన, ఇది ఈ ప్రార్థన వినవారు తండ్రి ఈ మాటలన్నీ వారి హృదయాల్లో పనిచేయడానికి సహాయం చేయండి ప్రభువా. మారు మనసు పశ్చాత్తాపడి రక్షణ మార్గంలో నడుస్తకు నిజమైన దేవుని తెలుసుకునటానికి కృప చూపించము తండ్రి. నిజమైన దేవుని సన్నిధిలో ఉండటం మహాభాగ్యమని వాక్యం సెలవిస్తుంది నాయన. ప్రభువా, కనికరించము, దయచూపమని వేడుకుంటున్నాను ప్రభువా. ఈ సమయమును బట్టి అయా ఈ దినమును బట్టి ప్రార్థన చేస్తుంటున్నాను. నమ్మదగిన దేవుడవుగా, కృపగలిగిన తండ్రిగా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడవు, ఘన కార్యములు చేసే దేవా మీకు స్తోత్రము నాయన. మా దేశ ప్రజలను మీరు రక్షించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఎంతో మంది ప్రభువా నిరాశపరులై రోడ్డు మీద అయా ప్రభువా ఆహారము లేక, వస్త్రము లేక, గృహాలు లేక అయా రోడ్డు మీద నిరాశపరులై ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రేమ కలిగిన తండ్రి మీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రభువా, మెంటల్ ఎఫెక్ట్తో తిరుగుతూ అయ్యా మా ప్రభువా అయా రోడ్ల మీద పడుకుంటున్న నా ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రభువా మీకు స్తోత్రము నాయన. మాకైతే గృహాలు ఇచ్చావు, వస్త్రాలు ఇచ్చావు, అనుదిన ఆహారముతో పోషిస్తున్నావు తండ్రి. మీకు స్తోత్రములు నాయన. ప్రభువా కనికరించము నాయన, దయ చూపించము నాయన. మీకు స్తోత్రములు. అయ్యా మా భారతదేశ క్షేమతి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మా భారతదేశంలో తండ్రి 29 రాష్ట్రాల ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి క్షేమతి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా. వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారిని సన్నిధికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో తండ్రి అయా 29 రాష్ట్రాలలో ప్రభువా నీ ప్రజలైన వారు నీ పని చేయించుండగా తండ్రి నీ కృపను చూపించు నాయన, నీ దయను చూపించమా నాయన. మీకు స్తోత్రములు తండ్రి. మంచి కాపరివి తండ్రి మాకు, గొప్ప కాపరివి తండ్రి మాకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ప్రభువా నీకు స్తోత్రము నాయన. దేశ యావత్తు ప్రపంచమంతటా నాయన మా తండ్రి మీ సన్నిధి తోడుగా ఉంచు నాయన. అయా అన్ని దేశాలలో శాంతి భద్రతల కొరకు ప్రార్థిస్తున్నాను. యుద్ధములు జరగకుండా ప్రభువా, భూకంపాలు అయ్యా మా తండ్రి ఎన్నెన్నో ప్రభువా చెడు దృశ్యాలు అయా సునామీలు ఇవన్నీ కూడా ప్రభువా నాయన ఎంతో మంది నష్టపోతున్నారు నాయన. ఎంతో మంది ప్రభువా ఆయన విద్యములో మరణిస్తున్నారు నాయన. అటు ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను, అటు కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా సహాయం చేయదైనా కనికరించుమా నాయన. మీ స్తోత్రములు తండ్రి. ఆయా దేశాలలో ఆయా రాష్ట్రాలలో తండ్రి ప్రభువా అయా ఒక్కొక్క కుటుంబంలో తండ్రి అయా నెమ్మది కలిగి శాంతి కలిగి సంతోషముగా ఉన్నట్లు మీ కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రేమగల తండ్రి భారతదేశ ప్రభువా పరిపాలకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, న్యాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా కనికరించము నాయన. యాజకుల కొరకు నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయమని కోరుతుంటున్నాను. అయ్యా దేశము స్థితిలో ఉండకుండా నాయన సస్యశ్యామలంగా ఉండాలి తండ్రి. అందరూ నాయన నీ నామ ఘనత కొరకు అయా బ్రతకాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. దేవా మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క సమయము ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమున మా తండ్రి ఎంతో మంది ప్రభువ అయ్యా మా తండ్రి ఎన్నో విధాల మా ప్రభువా బాధలతో ఉండవచ్చు. అయ్యా వారిని ముట్టి స్వస్థపరచుము, బాగు చేయము, కనికరించము నాయన. హాస్పిటల్లో మూలుగుతున్న ప్రజలున్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నారు. ప్రభువా వారందరిని ముట్టి స్వస్థపరుచు నాయన, బాగు చేయని ఆయన. మీకు స్తోత్రము దేవా. యవనస్తుల కొరకు ఈ ఉదయకాలమున ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాలలో తండ్రి అయా ఒక మంచి వారిగా ఉండుటకు సహాయం చేయండి. వారి నడవడి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయా ఒక వ్యక్తి చెడు మార్గమును వెళ్తే ఆ కుటుంబం అంతా ఓ ప్రభువా ఎంతో బాధపడుతూ ఉంటారు నాయనా. మీకు స్తోత్రములు. ఒక కుటుంబంలో ఒక మంచి వ్యక్తి అయా ప్రభువా జీవిస్తుంటే ఆ కుటుంబం క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటున్నారు. అలాంటి పరిస్థితి కొరకు అయా ఈ ఉదయకాలమున ప్రార్థన చేయిస్తున్నాను నాయనా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మానవులు బ్రతకాలంటే అయా మా ప్రభువా బుద్ధి జ్ఞానము కలిగి జీవించాలి నాయన. కొంతమంది అయితే తండ్రి అయా మా ప్రభువా తాగుడుకు లోనై కుటుంబాలను ప్రభువా బజారు పాలు చేస్తూ అయా పట్టించుకోలేని స్థితిలో ఉంటారు. అటు వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను, అటు వారి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా అలాంటి కుటుంబాలకు రక్షించమని ప్రార్థన చేస్తున్నాను, కృపచూపమని ప్రార్థన చేస్తున్నాను. దేవా మీకు స్తోత్రములు నాయన. ఎన్నెన్నో పరిస్థితుల్లో తండ్రి అయా జీవిస్తున్న ప్రజల కొరకు అయా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవా సహాయం చేయండి అయ్యా. మంచి ప్రభా మనసు కలిగి జీవిస్తే ఆ కుటుంబం శాంతికరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది ప్రభు. అయ్యా ఆ కుటుంబంలో ఒక్కరు ప్రభువా చెడు ఉంటే అయా కుటుంబానికి చాలా దుఃఖము, వేదన, నిట్టూర్పులు ఇవన్నీ ఉంటాయి నాయన. అందుని బట్టి అటాటి ఆ కుటుంబాల కొరకు ఉదయకాలమున ప్రార్థన చేస్తున్నాను. దేవా ప్రతి కుటుంబము క్షేమంగా ఉండాలి అయా, ప్రతి రాష్ట్రము క్షేమంగా ఉండాలి అయా, ప్రతి దేశము క్షేమంగా ఉండాలి. దేవా నీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. ప్రతి పరిపాలకులు జ్ఞానముతోనూ తెలివితోనూ అయా పరిపాలన చేయాలి. బీదలకు చెందవలసిన ప్రతి సహాయమును వారు ప్రభువ వారితో మాట్లాడి నాయన వారికి దయచేయమని, ఆ జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాను. దేవా మీకు స్తోత్రములు తండ్రి. తల్లిదండ్రులు లేని బిడ్డలు ఉంటారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రేమగల తండ్రి మీ కొందనాలు, స్తోత్రములు నాయన.
భారతదేశ ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. భారతదేశ క్షేమతి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మా భారతదేశాన్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. మా భారతదేశాన్ని దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాను. మా భారతదేశ ప్రజలు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. మా భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా నాయనా దయనీయమైన స్థితిలో ఉండకూడదని ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రభా, కనికరము చూపు నాయనా, కృప చూపు నాయనా, దేశ యావతి ప్రపంచంలో అయా ఈ రీతిగా ఉండాలని కోరుకుంటున్నాం తండ్రి. మీ స్తోత్రములు. దయచూపుము, కనికరించుము, అద్భుత కార్యము దయచేయము. ఆఖరి దినాలలో ఉంటున్నాము నాయన. ఏ క్షణమో నీ రాకడ కొరకు సిద్ధపరుస్తున్న ఆయన, నీ రాకడ కొరకు నిలబెట్టున్న ఆయన. ప్రభువా, ఇది అశాశ్వతమైన లోకము తండ్రి. ఒక క్షణములోనే నాయన ఈ లోకమును వదిలేసి వెళ్ళిపోవాలి. అయా మీ స్తోత్రములు నాయన. ఆ పరమ రాజ్యము కొరకు ఆ యొక్క మా తండ్రి పరమ రాజ్యములో నివసించటానికి అందరూ కోరుకుంటారు అయ్యా. దేవా మీ స్తోత్రములు నాయన. అయ్యా మా ప్రభువా, మన తండ్రి నిత్యము నరకము నిత్యాగ్ని యుగాయుగములు అయ్యా మా ప్రభువా కాలుతూ ఉంటారు నాయన. అట్టి బాధలు చూసి అయ్యా మా ప్రభువా రక్షణ వారి కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. నరకం అనేది అయ్యా చాలా గొప్పది ప్రభువా. అది పురుగు వారదు, అగ్ని ఆరదు, పురుగు చావదు నాయన. యుగాయుగములు కాలుతూ ఉండాలి అయ్యా. అట్టి యొక్క మార్గము కొరకు అయ్యా అట్టి మార్గమును దూరపరుచుకొని అయ్యా నీతిగా బ్రతికి న్యాయంగా బ్రతికి అయ్యా పరమరాజ్యములో అయ్యా మా తండ్రి చేరుటకు నీ కృప నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రార్థన చేయిస్తున్నాను. ఈ ఉదయ కాలములో తండ్రి అయ్యా మా ప్రతి ఒక్కరి రక్షణ కొరకు ప్రార్థన చేయిస్తున్నాను. ప్రతి ఒక్కరు క్షేమతి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబము తండ్రి ఆనందంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మా ప్రభు దీవెనకరంగా ఉండాలని ప్రార్థన చేస్తుంటున్నాను. సహాయం చేయి తండ్రి, కనికరించు నాయన, కనికరించు నాయన. ఈ లోకము ఒట్టిది ప్రభువా, ఇది ఎన్ని రోజులుండా వదిలేసేది ప్రభువా. నీతి రాజ్యము అక్కడ ఉన్నది ప్రభువా. ఆ ప్రభు ఆ రాజ్యము కొరకు ప్రయాసపడి ఆ రాజ్యము కొరకు అయ్యా మా ప్రభువా పరుగులెత్తుటకు నీ కృప నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ ఉంటున్నాను.
ఈ ఉదయ కాలములో తండ్రి ఈ ప్రార్థన మా తండ్రి వినుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయా. ఈ ప్రార్థన అనేకుల హృదయాలను సంధించాలి ప్రభువా. నాయనా నీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. ఈ మంచి మాటలు అయ్యా మా ప్రభువా ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని అయ్యా వారి కుటుంబాలు కట్టుకొని వారి కుటుంబాలు క్షేమంగా నిలబెట్టుకొని జీవించాలని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేసి కనికరించమని దీనినిగా మొరపెడుతున్నాను. కృప చూపమని అడుగుతున్నాను. సహాయం చేయండి అయ్యా. ఇంతవరకు తండ్రి మీరు చేసిన మేలును బట్టి వందనాలు, మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ దినదినము ప్రభువా మీ పాదాల చెంత చేరి ప్రార్థన చేసే వారిగా మా దేశ ప్రజలను రక్షించమని అయ్యా మా ప్రభువా నీ పాదాల చెంత ఇంతవరకు మీరు మా పక్షంగా చూపిన ప్రేమను బట్టి అనేకుల కొరకు ప్రార్థన చేసే ఈ భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను నాయన. వాక్యం సెలవిస్తుంది నాయన, సుఖముగా నెమ్మదిగా ఉండాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది. వాక్య ప్రకారముగా ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి. హృదయాలు మార్చుకొని దేవుని సన్నిధికి వచ్చి ఆయన రాజ్య వారసులుగా అవటానికి ఉదయకాలమున ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. నమ్మాలే ప్రార్థనలో ఏకీభవించిన నా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. సహాయం చేయండి. చిన్నవారు కానీ పెద్దవారు కానీ మంచి మధ్య వయసు వారు కానీ వృద్ధాప్యంలో ఉన్నవారు కానీ అయ్యా ఈ మాటలు వారి హృదయాలు పనిచేసి ఆ హృదయాలు మార్చుకోవటానికి మీ కృప సహాయం అనుగ్రహించమని అయ్యా ఈ ప్రార్థన మీరు ఆలకించినారని అయ్యా నమ్ముతూ మీ సన్నిధానములో ఇంతవరకు నాయన మా పక్షంగా మీరుండి మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మా భారతదేశ ప్రజలను మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.